హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కరివేపాకు చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ చేసి తీసుకొని half teaspoon salt, half teaspoon పసుపు, one tea glass water add చేసుకొని క్యాప్ పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలి ఒక పది నిమిషాలు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ సోంపు, హోల్ గరం మసాలా, వన్ టీ స్పూన్ మిరియాలు ఫ్రై చేసుకొని వన్ కప్ ఆఫ్ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. Half teaspoon ghee add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని త్రీ మినిట్స్ ఉంచాలి. ఫ్రై చేసుకున్న మసాలాని మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బాయిల్డ్ చేసుకున్న చికెన్ను ఉడికిందా లేదా చెక్ చేసుకొని చికెన్ వాటర్ని సపరేట్ చేసుకోవాలి. సాఫ్ట్గా కుక్ అయ్యాక వాటర్ను పడేయకూడదు, పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని three tablespoons oil add చేసుకోవాలి. వన్ టీ స్పూన్ తరిగిన అల్లం, వన్ టీ స్పూన్ తరిగిన వెల్లుల్లి యాడ్ చేసుకొని ఫ్రై చేయాలి. టూ టీ స్పూన్స్ ఆఫ్ జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. Two teaspoons onion paste add చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక ఒక పది పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసినవి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, half teaspoon salt add చేసుకోవాలి. పక్కన పెట్టుకున్న చికెన్ యాడ్ చేయాలి. కలుపుకోవాలి పట్టేలాగా. ఇప్పుడు మనం పట్టుకున్న మసాలాని ఒక tea two teaspoons first add చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి దాన్ని పీసెస్కి పట్టేలాగా.
మిక్స్ చేసుకున్నాక బాయిల్డ్ చేసుకున్న చికెన్ వాటరు యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి చికెన్ వాటర్లో వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు. చికెన్లో వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టుకున్న మసాలా మొత్తాన్ని యాడ్ చేసుకొని బాగా పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. మీడియం సైజులో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి గ్యాస్ని. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. లాస్ట్ కొంచెం కరివేపాకు సన్నగా తరిగింది యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి.
కరివేపాకు చికెన్ ఫ్రై రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఇలా ఒకసారి. Bye friends.